Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం 121వ అధ్యాయం 7వ వచనం. ఏ అపాయంలో రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవుడి దినం మీకు ఇస్తున్న వాగ్దానం, ఏ అపాయం రాకుండా ఆయన మిమ్మల్ని కాపాడుతానని, అలాగే మీ ప్రాణమును కూడా ఆయన కాపాడుతానని చెప్తున్నాడు. ఈ దినం నువ్వు భయపడుతున్నావా? నీకేమైనా అవుద్దేమో అని భయపడుతున్నావా? ఏమైనా జరుగుద్దేమో, ఈ దినం బయటికి వెళ్ళాలంటే ఏమైనా అవుద్దేమో అని దిగులు దిగులు పడుతున్నావా? అయితే దేవుడు అంటున్నాడు, ఏ అపాయం రాకుండా నిన్ను కాపాడుతాను, నీ ప్రాణమును కూడా కాపాడుతానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన మనల్ని కాపాడాలంటే మనం ఆయనకు లోబడి జీవిస్తూ ఆయన్ని అనుసరిస్తూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని కాపాడి సంరక్షించే దేవుడై ఉన్నాడు. తండ్రి యేసయ్య, ఎంతమంది బిడ్డలు దినం వాగ్దానం విన్నారో వాళ్ళందరి జీవితాల్లో నీ కార్యం జరిగించండి. వాళ్ళందరికీ మీరు తోడైండి, ఏ అపాయం రాకుండా నీ బిడ్డలు మీరే కాపాడమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.